తులా రాశి వారికి 26 నుండి 29 వరకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా భారీ మార్పులను కూడా మీరు చూడబోతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి తులారాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరికైతే మంచి ఫలితాలు రాబోతున్నాయి. వీరు ఏది పట్టినా కానీ వీరికైతే బంగారం కాబోతుంది. ఈ 4 రోజులు కూడా వీరు ఏంటంటే కొన్ని అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి కొన్ని కష్టాలు పడుతూ ఉన్నారు. ఆ కష్టాలకి ఏంటంటే కనుక కొంచెం పులిస్టాప్ పడే సమయం అనేది ఇప్పుడు ఉందని ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అలానే వీరు అంటే తెలియకుండా ఏంటంటే కనుక వీరి మనసులో వీరికి ఎక్కువగా ఆలోచన ఉందండి. ఈ ఆలోచన వల్ల ఏంటంటే కనుక కొన్ని అనారోగ్య సమస్యల్ని కూడా వీరు ఎదుర్కొంటున్నారు. అలా అనారోగ్యంతో ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే బాధపడిపోతున్నారు. అలానే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే కాదు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలే. కానీ వీరి ఆలోచన వల్లనే ఏంటంటే కనుక తెలియకుండా అంటే ఇలా చాలా వరకు కూడా మన శరీరంలో కొన్ని మార్పులను చూసుకోవటం, మనకు కొంచెం తలనొప్పి బాగా లేసేసి బాగా ఏంటంటే కనుకనండి ఇలా చేతులు లాగటం, దానికి తోడు ఏంటంటే కనుక బీపీ డౌన్ అయిపోవటం, ఇలాంటివి ఏంటంటే కనుక తులారాశిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మధ్య కాలంలో. కొందరికి ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కొందరికి జరిగింది జరగక అనక జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఆలోచించకండి. మీ ఆలోచన ఏంటంటే కనుక మీకు లేనిపోని సమస్యని అంటే క్రియేట్ చేస్తుందన్నమాట. ఒక రకంగా మనం చెప్పాలంటే కనుక 26, 27, 28, 29 తేదీల్లో మీరు ఏది చేసినా కానీ మీకు బాగా అయితే కలిసి వస్తుంది. ఎక్కడ కూడా నష్టాలైతే కనిపించటం లేదు. మీరు ఏ పని చేసినా ఏ వ్యాపారం చేసినా కానీ మీకైతే అంతా కూడా మంచి ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి తులారాశి వాళ్ళు కొంచెం ఏంటంటే కనుక జాగ్రత్తగా పనులు చేసుకుంటే మాత్రం మీకు ఇబ్బంది అయితే లేదనమాట. గత కొంతకాలంగా మనం చూసుకున్నట్టయితే వీరికి కొన్ని సమస్యలు వచ్చాయండి. ఆ సమస్యలు ఏంటంటే కనుక చాలా వరకు కూడా వీరి జీవితంలో కొన్ని మార్పులను తీసుకొచ్చాయి. కాకపోతే వాటి వల్ల వీరు కొంచెం నష్టపోయారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ తులారాశి వాళ్లకు అంటే కష్టాలు వస్తాయి. ఆ కష్టాలకు తగ్గట్టుగానే ఏంటంటే కనుక ఫలితం కూడా ఉంటుంది. అంటే కష్టాలను వీరు తీర్చుకోగలుగుతారు, కష్టాలను వీరు సాల్వ్ చేసుకునేంత ధైర్యం వీరికి ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి పైకి చూడటానికి ఏంటంటే కనుక సున్నితంగా కనిపిస్తూ ఉంటారు. మెత్తటి మనసు, మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. అంటే ఒక్కరిపై కుళ్ళుకోవటం, అలానే కాకుండా ఒకరిని ద్వేషించటం చెయ్యరు. వీరిపై ఎవరైనా అబద్ధాలు చెప్పినా లేదంటే కనుక వీరిని ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే మాత్రం వీరు అస్సలు కూడా సహించరని ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఈ యొక్క తులారాశి వాళ్ళు ఏంటంటే కనుకనండి ముఖ్యంగా అందరినీ మనవాళ్ళు అనుకుంటూ ఉంటారు, బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు, బాగా హెల్పింగ్ నేచర్ మనుషులని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఒకరు బాగుపడొద్దు, అలానే కాకుండా ఒకరు చెడిపోవాలి అనే ఆలోచన వీరికి ఉండదండి. అందరూ కూడా బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ తులారాశి వాళ్ళు. ఇక అలానే కాకుండా తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కొంచెం ఏంటంటే బాగా సంపాదించుకోవాలి, మనం కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మనం కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అన్నట్టుగా ఏంటంటే ఆలోచనలు ఉండిపోతారు. కానీ భగవంతుడు ఏంటంటే కనుకనండి వాటిని సిద్ధింపబడేలాగా చెయ్యడు. అంటే తులారాశిలో కొంతమంది ఉన్నారు, బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, మంచి అంటే పొజిషన్లో ఉన్నారు, ఉన్న కాడికైనా సరే బాగానే ఉన్నారు. కానీ కొంతమంది చూసుకున్నట్టయితే మాత్రం ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారు. అంటే డబ్బు సమస్యలతో కొంచెం కొట్టుమిట్టాడుతున్నారని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా దైవారాధన చేసుకోండి. దేవుడి మీద అంటే మీరు భారం వేసేసి మీ పనులు మీరు చేసుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుంది. మీ కష్టాలు తొలగిపోతాయి, మీకు ఇంకా ఇబ్బంది అనేది ఉండదనమాట. ముఖ్యంగా ఈ 4 రోజులు కూడా అండి బాగుంటుందండి, ఎక్కడ కూడా మీకు ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. మనము 26వ తేదీన చూసుకున్నట్టయితే కుంభరాశి పరంగా మనమండి చాలా చక్కగా ఉందండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 26వ తేదీన మనకి ఏంటంటే కనుక ఏకాదశి కూడా ఉంది కాబట్టి మీరు దైవ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. మీ ఇష్ట దైవాన్ని కావచ్చు, లేదంటే ఇంట్లో ఒక దీపం పెట్టుకోవటం కావచ్చు, ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే కనుక మీరు ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా మీకు అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి మీరు వెళితే ఏదైనా మంచి ఆలయానికి వెళ్ళండి. దగ్గరలో ఉండే ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు ఎక్కడైనా దగ్గరలో ఉంటే వెళ్ళండి. లేదనుకుంటే కనుక ఇంట్లోనే మీరు ఇలా చిన్న దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి 26వ తేదీన అందరికీ బాగుందండి. వృత్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అలానే కాకుండా చిన్న వ్యాపారస్తులకు కూడా బాగుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఏదైనా పని మీరు మొదలు పెడితే, ప్రారంభిస్తే ఆ పని మీకు బాగా కలిసి వస్తుంది. చాలా లాభాల్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ కూడా నష్టమైతే లేదు. విద్యార్థుల పరంగా బాగానే ఉంటుంది, భార్యాభర్తల పరంగా బాగానే ఉంటుంది, ప్రేమికుల పరంగా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఇక్కడ ఏంటంటే కనుక అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా మీకు ఏంటంటే కనుక అప్ డౌన్ అయితే లేదు. మంచిగా ఏంటంటే కనుక ఈరోజు గడిచిపోతుంది, ఇబ్బంది అనేది లేదనమాట. హాయిగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి మీరు కొంచెం అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఈ 4 రోజులు కూడా ప్రయాణం చేసేటప్పుడు కొంచెం చూసుకోండి, సరిపోతుంది. మిగతాదంతా కూడా ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత 27వ తేదీన బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. 27వ తేదీన కానీ 28వ తేదీన కానీ మీరు ప్రయాణం చేయాల్సిన అంటే అవసరం ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ అంటే లాంగ్ డ్రైవ్ అయితే మీరు ఏంటంటే కనుకనండి మీరు అంటే చాలా వరకు కూడా బైక్పై ఇలా వెళ్ళేటప్పుడు హెల్మెట్ని ధరించడం, కారు డ్రైవ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ వేసుకోవటం, ఇవి మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి, ఇవి గుర్తుంచుకోండి. ఇంకా ఈ 4 రోజులు ఈ నెల వరకు కూడా అండి ఇవి గుర్తుంచుకోండి. మీరు కొంచెం ఇక్కడ జాగ్రత్తలు వహిస్తే సరిపోతుందన్నమాట. లేకపోతే లేనిపోనివి అంటే క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది సమస్యలు. కాబట్టి కొంచెం ఇక్కడ జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా దూర ప్రయాణం చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే మంచి శుభకార్యాలలో పాల్గొంటారు. మీ ఇంట్లోనే మంచి ఆనందకరమైన అంటే వాతావరణం అనేది నెలకొంటుంది. అలానే కాకుండా మీ బంధువుల్లో ఎవరైనా ఇంటికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. 27వ తేదీన బాగానే ఉంటుంది, ఇక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అలానే కాకుండా కోర్టు కేసులు ఉన్నట్టయితే 28, 29వ తేదీన ఆ కేసుల్లో మీరు విజయం సాధించే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఎవరినైనా ధనం అడిగితే ఆ ధనం మీ చేతికి చేరే అవకాశం కూడా ఇక్కడ క్లుప్తంగా మనకు కనిపిస్తుంది అనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి మీరు 27వ తేదీన బాగానే ఉంటుంది. 28వ తేదీన కూడా మీకు అనుకూలించే సమయం, ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీకు ఏదైనా చీటీ వేస్తే అందులో మీకు లాభం అయితే కలుగుతుందన్నమాట. ఎక్కడ కూడా నిరుత్సాహపడే అంటే సిచ్యువేషన్ అయితే లేదు, బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే కనుకనండి, చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతాయి. అంటే చిన్న చిన్న మార్పులు ఏం జరుగుతాయి అంటే కనుక మీరు అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయని సమస్యలు ఏంటంటే కనుక మీకు కొంచెం మారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కువగా డబ్బు సమస్యతో బాధపడే వారికి ధనం అంటే ఆ సమస్య తీరేసి ధనం చేతికి అందే అవకాశం అయితే 28, 29వ తేదీన కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఎవరినైనా సరే మీరు ధనం అడిగి ఉంటే, లేదంటే కనుక మీరు ఏదైనా అంటే ఇలా చిట్టి వేసుకోవటం కానీ, డబ్బుని దాచుకోవటం కానీ, దాచుకున్న డబ్బు పోయి మళ్ళీ దొరకటం కానీ, లేదంటే కనుక మీరు ఒక చిట్టి వేసుకుంటే దానివల్ల మీకు లాభం రావటం కానీ, ఇలాంటి మార్పులను అయితే మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా ధనానికి సంబంధించిన మార్పునైతే మీరు అధికంగా అంటే గమనించగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వ్యాపారం ముందు సాగలేదు, అసలు ఇప్పుడు సాగుతుందా లేదా అనే మార్పుని కూడా మీరు గమనించుకోగలుగుతారు. వ్యాపార పరంగా కూడా మీకు బాగుంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదనమాట. కాకపోతే ఏంటంటే కనుక కొందరిని మాత్రం అస్సలు నమ్మకండి. వీళ్ళేంటంటే కనుక మీ బంధువుల్లోనే మీకు కొంతమంది శత్రువులు ఉన్నారు కదా, వీరి పరంగా ఏంటంటే కనుక మీరు చాలా వరకు కూడా అండి ఇబ్బందికరమైన సమయాన్ని మీరేంటంటే కనుక గడుపుతున్నారని చెప్పొచ్చు. వీరు ఒకప్పుడు మీకు క్లోజ్ అండి, ఇప్పుడు ఏంటంటే కనుక మీకు శత్రువులాగా మారిపోయారు. వీళ్ళు ఏంటంటే కనుక మీతో బాగా మాట్లాడతారా, మీ వెనక చెప్పేవన్నీ కూడా చాడీలు చెబుతారు. అలానే కాకుండా వీరు ఏంటంటే కనుక చాలా వరకు కూడా మిమ్మల్ని అంటే ఇబ్బంది పెట్టాలి, ఎటుపోయి మిమ్మల్ని అంటే బాధ పెట్టాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మీ బంధువుల్లోనే కొంతమంది ఉన్నారు. వారితో కొంచెం చూసుకోండి, వారితో ఏ పర్సనల్ విషయాలను మీరు పంచుకోకండి. ఎవ్వరికి అంటే ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. అంటే మన వాళ్ళు అని నమ్ముతారు కానీ ఆ తర్వాత వాళ్ళ వల్ల మీకు నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది, కానీ లాభాలు అయితే ఇక్కడ జరగవండి. అంటే మన తోబుట్టులని కాదు, కొంచెమంది బంధువుల్లో కొంతమంది ఉన్నారు ఇలా. ఆ బంధువుల వల్ల ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీకు చెడ్డ పేరే, వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మంచి పేరు వచ్చిన ఆ సందర్భాలు కూడా లేవు చెప్పుకుందామంటే కనుక. కాబట్టి ఏంటంటే కనుక తులారాశి పరంగా చూసుకున్నట్టయితే చక్కగా ఉండబోతుంది. కోర్టు కేసుల్లో రాణించబోతున్నారు, వృత్తి ఉద్యోగాలలో రాణించబోతున్నారు, మంచి పురోగతి అంటే సాధించే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా నష్టాలు అయితే జరగవు, లాభాలే ఉంటాయి. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయండి, రావని కాదు. ఆ సమస్యల్ని ఏంటంటే కనుక తట్టుకునేంత శక్తి మీకు ఉంటుంది. ఆ సమస్యల్ని తట్టుకుని మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఇక్కడైతే క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా ఏంటంటే కనుక మీరు ధైర్యాన్ని కోల్పోకండి. తులారాశిలో ఉండే వాళ్లకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే వీరు ఎలాగైతే వీరి మంచి మనసు ఉంటుందో భగవంతుడు వీళ్ళకి ఏంటంటే కనుక అలాంటి ధైర్యాన్ని కూడా ఇచ్చారు. ఏది జరిగినా మన మంచికి అనుకుంటూ ఉంటారు, అనుకోని ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే మీరు ఏంటంటే కనుకనండి ధైర్యాన్ని కోల్పోకండి, ధైర్యంగా ఉండండి. మీ పనులు కావచ్చు, మీ విధి విధానాలు కావచ్చు, అన్నీ కూడా చక్కగా ఉంటాయని ఒక రకంగా చెప్పొచ్చు. ఎక్కడ కూడా మీకైతే ఇబ్బంది అయితే ఉండదండి, చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి, ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. అలానే కాకుండా ఎవరితో మీ విషయాలను పంచుకోకండి. ఎంత ప్రాణ స్నేహితులైనా సరే వారితో ఎంతలు ఉండాలో అంతలోనే ఉండండి. మీరు వ్యాపారం చేసే సంస్థల్లో ఏంటంటే కనుకనండి చక్కగా మీరు ఏంటంటే కనుక వ్యాపారం చేసే చోట కూడా ఏంటంటే స్నేహితులను అక్కడ ఒకవేళ స్నేహితులు ఉన్నట్టయితే వారిని కొంచెం దూరం పెట్టండి. ఇంకా మీ వ్యాపారం బాగా సాగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే ఏంటంటే కనుక ఇక్కడ మీకు ఏంటంటే కనుకనండి ఎవరైనా అంటే ఉద్యోగాలకు సంబంధించి ఏదైనా వార్తలు వినాలనుకున్నా, అలానే కాకుండా వివాహానికి సంబంధించి ఏదైనా వార్తలు వినాలనుకున్నా, ఏదైనా మంచి వాహనం కానీ వస్తువు కానీ కొనాలనుకున్నా ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి 29వ తేదీన చక్కగా ఇలాంటి వార్తలు అందుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. కానీ చిన్న సమస్యలకు ఏంటంటే కనుక పరిష్కారాన్ని మీకు మీరే చూయించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక మీరు చేసే ప్రతి పని కూడా మీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. అంటే అంత విజయాన్ని తెచ్చిపెట్టకపోవచ్చు మీరు ఎక్స్పెక్ట్ చేసినంత, కాకపోతే ఒక రకంగా చెప్పాలంటే మంచి అనుకూల సమయాలని చెప్పొచ్చు. ఈ 4 రోజులు కూడా ఎక్కడైతే నష్టాలు లేవు, అలా అని మీకు పెద్ద మొత్తంలో కూడా లాభాలు లేవండి. అంటే ఈ 4 రోజులు కూడా ఒక క్రమ పద్ధతిలో గడుస్తూ ఉంటాయి. అలా మీరు కూడా దాన్ని నెట్టుకు వెళుతూ ఉంటారనమాట. అలా మీరేంటంటే కనుక డబ్బుకు సంబంధించిన మార్పును గమనిస్తారు. కొన్ని సమస్యలను తొలగించుకుంటారు. కొన్ని అనారోగ్య సమస్యల్ని కూడా మీరు ఇక్కడ దూరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తిరుగుండదండి.